Hi friends, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఎండలకి మంచి హాట్ హాట్గా ఉన్నారా? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టెంపుల్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఒక చిన్న టిప్, మీరు ఏదైనా టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఉదయం కానీ సాయంత్రం కానీ వెళ్ళండి. మాలాగా మధ్యాహ్నం మాత్రం వెళ్ళకండి, కాళ్ళు కాలిపోతాయి. ఇది మా ఊరు దగ్గరలో ఉన్న వెంకటపాలెంలో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. చాలా పెద్దగా ఉన్నారు వెంకటేశ్వర స్వామి. మన తిరుపతిలో కంటే కూడా చాలా పెద్దగా చాలా బాగా కనిపిస్తున్నారు. చూడండి గుడి ఎంత బాగుందో. ఇది కట్టి చాలా రోజులైంది, చాలామందికి తెలిసే ఉండొచ్చు. ఎస్, తుళ్ళూరుకి దగ్గరగా విజయవాడ నుంచి ఒకటే రోడ్డు ఉందండి టెంపుల్కి. వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రోడ్డు మీద గుర్తులు ఉంటాయి, ఎవరిని అడిగినా చెప్తారు. చూడండి మధ్యాహ్నం పదకొండు ఆ టైంలో వెళ్ళాము, కాళ్ళు కాలిపోయినాయి. చూడు ఆ టైంలో కూడా ఎంతమంది భక్తులు ఉన్నారో గుళ్ళో. ఇది మన రాజధాని అమరావతిలో ఉందండి ఈ టెంపుల్. మన వెంకటేశ్వర స్వామి తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ధీటుగా ఉంటారు, అంతే హైటు, చాలా బాగుంటారు. బట్ మనకు దేవుణ్ణి చూడని కెమెరాలో చూడనివ్వరు కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది బలిపీఠము. జస్ట్ అలా ద్వయస్తంభం ముందు అలా పెడతారనమాట. ద్వయస్తంభం చూసారా ఎంత బాగుందో, మొత్తం తడితో పూత పూసి ఎంత బాగా ఎంత హైట్ ఉందో చూడండి, ఎంత బాగుందో కదా. చూడండి గుడి మొత్తము ఒకటే రాయితో ఎంత చక్కగా చెక్కారో. గుడి చాలా బాగుంది. ఇటు నుంచి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ అందరికీ సర్వదర్శనమేనండి. ఇక్కడ అంతా కామన్. ఇలా పైకి వెళ్తే అంటే అందరూ మెట్లు ఎక్కలేరు కదా, అందుకని వాళ్ళ కోసమని ఇలా పెట్టారు. ఇదంతా గుడి ప్రాంగణం చూడండి ఎంత బాగుంటుందో. చూసారా ఎంత నీట్గా ఉందో. మన ఇక్కడ ఎవరుంటారు వెంకటేశ్వర స్వామి ముందు చెప్పండి? గరుడ స్వామి. ఆయన ఎంత చక్కగా ఉన్నారో చూసారా. అదే బ్లాక్ స్టోన్తో ఇగో ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మన వెంకటేశ్వర స్వామి వస్తారనమాట. అక్కడ తీయనియరు కాబట్టి ఆపేసాము. ఇది తులాభారం చూడండి, ఇక్కడ తులాభారం వేస్తారు. అదిగోండి ఆ గోల్డ్ కలర్ ఉన్న దాంట్లోనే మన వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఇటు నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. జనం ఎక్కువగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి డైరెక్ట్గా పంపిస్తున్నారు. చూడండి అందరూ కూర్చొని ఆ ఎండకి చల్లగా కబుర్లు చూడండి. ఆ గుడి మీద ఉన్న చుట్టూ రౌండ్గా అలాగే ఉంటుంది గుడి. ఇది బయటకు వచ్చిన తర్వాత గుడి మనం బయటికి వెళ్ళే దారి అనమాట. చూడండి పునర్దర్శన ప్రాప్తిరస్తు అని ఉంది. అంటే మనం మళ్ళీ మళ్ళీ ఈ గుడికి రావాలని వాళ్ళు కోరుకుంటున్నారనమాట. చూడండి రోడ్డు ఎంత బాగుందంటే, ఇది మొత్తం ఒక వంద ఎకరాల్లో ఉంది గుడి. అంత పార్కింగ్ కానీ ఎక్కడికక్కడ రోడ్లు చాలా నీట్గా ఉన్నాయి. చూడండి మీకు రోడ్ చూపిస్తాను, దారి ఎంత అందంగా ఉందంటే చూడండి. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో ఈ రోడ్డు చూడండి ఎంత చూడ్డానికి ఎంత ఆహ్లాదకరంగా ఉందో. మధ్యాహ్నం టైంలో కూడా ఎంత బాగుందో చూసారా. నైట్ టైం వచ్చే వాళ్ళకి లైట్లు చూడండి, మన హైవే రోడ్ని తలపించేలాగా రోడ్లు వేసి ఉన్నాయి చూసారా టెంపుల్కి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.